మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు, కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము, పాపహరణము, కార్తీక పురాణ శ్రవణము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో అత్రి అగస్త్యుల సంవాదం గురించి వివరిస్తూ ఇరవై రెండవ రోజు కథను ఇలా చెప్పడం ప్రారంభించాడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. పురంజయుడు నదీ స్నానం చేసి తిరిగి వస్తూ ఉన్న సమయంలో విష్ణు భక్తుడైనటువంటి ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా కూడా తులసి మాలలు ధరించి పురంజయుని సమీపించి, ఓ రాజా, విచారింపకము, నీవు వెంటనే చెల్లా చెదురైనటు ఉన్నటువంటి నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులపై యుద్ధానికి బయలుదేరుము, నీ రాజ్యం నీకు దక్కుతుంది, విజయోస్తు అని దీవించి అక్కడి నుంచి అదృశ్యుడయ్యాడు. అప్పుడు వెంటనే పురంజయుడు అతడు మహానుభావుని వలె ఉన్నాడు అని అతని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడతాడు. ఈ విధంగా ఒకసారి దెబ్బతిన్నటువంటి క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము యొక్క ధాటికి శత్రురాజుల సైన్యము మొత్తము కూడా మట్టి కరిచింది. అంతేకాక శ్రీమన్నారాయణుని ఆశీర్వాద బలము కూడా పురంజయునికి విజయానికి కారణమైంది. కనుక శ్రీమన్నారాయణుని కరుణకు అంతు లేదు కదా. శ్రీమన్నారాయణుని కటాక్షమును పొందిన వారికి అపజయము ఉండదు కదా. పురంజయుడు విజయాన్ని పొంది తన రాజ్యమును పొంది తిరిగి సంపాదిస్తాడు. ఆ యుద్ధంలో కాంబోజాది రాజులు ఓడిపోయి, ఓ పురంజయ, మమ్మల్ని రక్షింపుము అని కేకలు వేస్తూ అక్కడి నుంచి పారిపోయినారు. శ్రీహరి కటాక్షం ఉంటే అసాధ్యములు కూడా సుసాధ్యములే కదా. హరినామ స్మరణ చేసిన శత్రువు కూడా మిత్రుడవుతాడు. అధర్మం కూడా ధర్మమవుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. తాడు కూడా పామై కరుస్తుంది. విష్ణు భక్తియే శరణ్యము. ఈ కార్తీక మాసమంతా కూడా నదీ స్నానం చేసి దేవాలయంలో దీపారాధన చేసినచో సకల ఆపదలు తొలగిపోవును. విష్ణు భక్తితో ఈ వ్రతమును ఆచరించేవారు ఏ జాతి వారైనా కూడా వారికి పుణ్యప్రాప్తి కలుగుతుంది. కానీ బ్రాహ్మణ జన్మను ఎత్తి కూడా విష్ణు భక్తితో కార్తీక వ్రతము చేయనివాడు మోక్షాన్ని పొందలేడు. సంసారమనడి సాగరం నందు తరించుటకు విష్ణు భక్తి ఒక్కటే మార్గము. కనుక వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు ఎందరో రాజులు విష్ణు భక్తి చేత ముక్తిని పొందారు. భక్తవత్సలుడైనటువంటి ఆ శ్రీహరి పుణ్యాత్ములను సదా కాపాడుతూ ఉంటాడు.
ఈ కార్తీక మాసము చేయుటకు అవకాశం లేని వారు ఎవరికైనా ధనమునిచ్చి వారి చేతనైనా కూడా దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరికి భక్తులకు గల సంబంధము అవినాభావ సంబంధము. అందుకే శ్రీహరి తన భక్తులకు ఎల్లప్పుడూ కూడా సంపదలను ఇచ్చి కాపాడుతూ ఉంటాడు. సర్వాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుడు వేయి సూర్యుల తేజస్సు కలవాడు. అటువంటి శ్రీహరికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక మాస వ్రతమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి స్థిరంగా ఉంటాడు. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసిన ఎడల దేవతలు సంపో సంతోషించడమే కాకుండా వారి వంశం మొత్తము కూడా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము అని అత్రి మహాముని అగస్త్యునితో చెప్పారు. ఈ విధంగా అత్రిముని అగస్త్యుల వారితో చెప్పిన కార్తీక మహాత్మ్యమును వివరిస్తూ వశిష్ఠుల వారు ఇరవై రెండవ రోజు కథను ముగించాడు. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈ కార్తీక మాసంలో భాగవత కథలను వింటే జన్మల పుణ్యఫలం దక్కుతుంది. కనుక ఈ రోజున భాగవత కథలను గురించి తెలుసుకుందాము. విధాతకు శ్రీహరి సాక్షాత్కారము. పూర్వము ప్రళయ సమయంలో విశ్వమంతటా కూడా జలప్రళయంగా ఉన్నప్పుడు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుణ్ణి పాన్పుగా చేసుకుని సముద్ర మధ్యంలో పవళించాడు. ఈ విధంగా యోగమాయకు కూడా దూరంగా వెయ్యి యుగాలు సమస్త లోకాలను కూడా తన కడుపులో దాచుకుని వెలుగొందాడు. ఆ పైన కాలము శక్తి చక్కగా పరివర్తన చెందాక సృష్టి కార్యం మొదలుపెట్టాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు తన కడుపులో దాచుకుని ఉన్నటువంటి సకల లోకాలను కూడా తిరిగి సృష్టించాలి అని మనస్సులో భావించాడు. అప్పుడు నారాయణుని బా నాభిలో నుంచి ఒక పద్మం జనించింది. ఆ కమలంలో నారాయణుడు తన అంశాన్ని ప్రవేశపెట్టాడు. అప్పుడు ఆ పద్మంలో నుంచి చతుర్ముఖుడు అయినటువంటి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. విధంగా బ్రహ్మదేవుడు తనకు స్థానమైనటువంటి పద్మానికి మూలమేమిటో తెలుసుకోవాలని అనుకున్నాడు. పద్మం పైభాగాన నిలబడి తన నాలుగు మొహాలతో నాలుగు దిక్కులు వెతికి చూశాడు. అయితే చుట్టూ అంతా నీరు, ఆ నీటి మధ్యలో తామర పువ్వుపై తాను. అలా ఎంత ఆలోచించినా కూడా తను ఎవరు, తన పుట్టుకకు కారణం ఏమిటో తెలియక ఆశ్చర్యచకితుడైనాడు. ఆ తామరతుడు మొదలు తెలుసుకోవడానికి పద్మనాళము వెంట లోపలికి ప్రవేశించాడు. అయితే బ్రహ్మ వెయ్యి సంవత్సరాలు వెతికినా కూడా భగవంతుని మాయ వల్ల ఆ పద్మానికి మొదలు ఎక్కడ ఉంది ఉంది అనేది తెలుసుకోలేకపోయాడు. చివరకు విసిగి వేసారి ఆ పద్మంలోనే మరలా ఆసీనుడైనాడు. ఆ సమయంలో నీటి నడుమ నుంచి తా పా అనే రెండు అక్షరాల శబ్దం వినపడింది. ఆ మాట రెండుసార్లు తపతప అని ఉచ్చరించబడింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ శబ్దం ఉచ్చరించిన పురుషుణ్ణి చూడాలి అని అనుకున్నాడు. అక్కడ ఎవరూ కూడా కనపడలేదు. తనను తపస్సు చేయమని హెచ్చరించటానికే ఆ శబ్దం వచ్చింది అని గ్రహించాడు. అప్పుడు ఏకాగ్రచిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు కూడా ఘోరంగా తపస్సు చేశాడు. ఆ దారుణ తపస్సుకు లోకాలన్నీ కూడా తరించిపో తప్పించిపోయాయి. అయినప్పటికీ కూడా కూడా అతడు విష్ణువును చూడలేకపోయాడు. అప్పుడు చతుర్ముఖుడు ఆ పద్మపీఠంపై కూర్చొని ఉండి గాలిని బంధించి ఏకాగ్రభావంతో మరలా నూరేండ్లు తపస్సు చేశాడు. ఆ ధ్యానాన్ని హృదయంలో నిలిపాడు. అప్పుడు తన హృదయంలోనే పరమాత్మ స్వరూపం దర్శించాడు. తనకు కనిపించిన వానినే తన తండ్రిగా గ్రహించాడు. అప్పుడు ఆ శ్రీహరి ప్రసన్నుడై ప్రత్యక్షమైనాడు. శ్రీహరి మాయ వల్ల ఒక్క క్షణంలోనే అన్ని లోకాల కంటే కూడా అత్యుత్తమమైన వైకుంఠపురాన్ని, దాని వైభవాన్ని బ్రహ్మదేవుడు సందర్శించాడు. అప్పుడు మహాలక్ష్మి ఆయన వక్షస్థలంలోనే నివసిస్తూ ఉన్నది. అక్కడ మేడలు, గోపురాలు, మండపాలు దివ్యమణి కాంతులతో దేదీప్యమానంగా ఉన్నాయి. అలాంటి పరమపదంలో ఎల్లవేళలా కూడా జ్ఞానము, సంపద, కీర్తి, ఐశ్వర్యము మొదలైన గుణాలతో కూడినవాడు లక్ష్మీ వల్లభుడు సర్వాంతర్యామి అయినటువంటి నారాయణుని బ్రహ్మ చూశాడు. ఆయన హృదయపద్మము అమితానందాలతో వికసించింది. అలా ఆ పరమపురుషుని పాదపద్మాలకు బ్రహ్మ తన నాలుగు తలలు తగిలేటట్లుగా ప్రణామాలు చేశాడు. విధంగా వైభవోపేతంగా ప్రకాశించే విష్ణుదేవుని చతుర్ముఖ బ్రహ్మ చూశాడు. ఆయన బొడ్డు నుంచి పుట్టిన కమలాన్ని, జలాన్ని, అగ్నిని, ఆకాశాన్ని, మహాజగత్తును సృష్టించాలి అనే దృష్టిని కూడా చూశాడు. ఆ శ్రీహరి యందు తన హృదయాన్ని కేంద్రీకరించాడు. తన పుట్టుకకు కారణం తెలిసింది మరియు ప్రజా సృష్టికి సుముఖుడైనాడు. ఆ పరాత్పరుణ్ణి బ్రహ్మ ఈ విధంగా స్తుతించాడు. సాటిలేని నీ మనోహర రూపము నాకు సాక్షాత్కరించింది. నాలో వివేకం వికసించింది. నీ నాభి కమలం నుంచి జన్మించినటువంటి నేను నీ రూపాన్ని తెలుసుకున్నాను. నీవు ఈ దివ్య రూపంతో నాకు దర్శనమిచ్చావు. నీ మీద భక్తి ప్రపత్తుల వల్ల పరిశుద్ధమైనటువంటి వారి హృదయాల్లో నీవుంటావు. నీ యందే మనస్సు లగ్నం చేసి నీ పాదాలను నిరంతరము కూడా ఆరాధించే భక్తుణ్ణి నీవు ఆదుకుంటూ ఉంటావు. కనుక నిన్ను ఆశ్రయించినట్లయితే మోక్షము తప్పకుండా లభిస్తుంది. ఇహపర సుఖాలకు నీవే అధీశ్వరుడవు. ఓ లక్ష్మీ వల్లభ, అఖండ విజ్ఞానానికి ఆశ్రయమైన నీవు నీకు నమస్కరిస్తూ ఉన్నాను. తన బొడ్డు నుంచి జన్మించినటువంటి బ్రహ్మ తనకు నమస్కరించేసరికి శ్రీహరికి దయ పొంగి పొరలింది. మందహాసం చేస్తూ, కుమార, నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ, తండ్రి, కల్పాంతంలో తామర పువ్వునందు నేను పుట్టాను. నీ అత్యంత సుందర ఆకారము చూడగోరి చాలా సంవత్సరాలు కూడా తపస్సు చేశాను. ఇప్పుడు నాకు దర్శనమిచ్చావు. నీకు తెలియని విషయం ఏమీ లేదు. నేను నీ ఆజ్ఞానుసారము జగత్తును సృష్టిస్తూ ఉంటాను. ఆ పని చేసేటప్పుడు నేను బ్రహ్మను కదా అన్న దురభిమానంతో నా మనస్సులో అహంకారం కలగకుండా నన్ను అనుగ్రహించు అని. ఏ విజ్ఞాన బలంతో ఈ విశ్వాన్ని సృష్టిస్తూ ఉన్నావో అటువంటి ఉత్తమ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. నా మనస్సులో సృష్టించాలి అనే కోరిక మిక్కుటంగా ఉన్నది. అది చేయడానికి తగిన నైపుణ్యం కూడా నాకు అనుగ్రహించి నన్ను కృతార్థుణ్ణి గావించు అని బ్రహ్మదేవుడు తల వంచి నమస్కరించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడి కోరిక తీర్చాలి అని నిశ్చయించుకుని ఇలా అన్నాడు. కుమార, నీపై అనుగ్రహము కలిగి వైకుంఠలోకమంతా కూడా నీకు చూపాను. నీ తపస్సుకు మెచ్చాను. తపస్సు అనే వృక్షానికి ఫలం నేనే. ఆ తపస్సు వలననే నేను లోకాల సృష్టి స్థితి లయాలను కావిస్తూ ఉంటాను. ఇది గ్రహించినటువంటి నీవు తపస్సు చేశావు. అందువలన నీ కర్మలు మోహము అన్నీ కూడా తొలగిపోయాయి. ఈ పద్మసంభవ, నీవు జ్ఞానము, భక్తి, సాక్షాత్కారము అనే మూడు విషయాలను నీ మనస్సులో గట్టిగా నిలుపుకో. సృష్టిలో నేను తప్ప వేరే పదార్థం అంటూ ఉండదు. సృష్టి కాలంలో జనించినటువంటి జగత్తంతా కూడా నా స్వరూపమే అని గ్రహించుకో. కల్పానికి ప్రళయానికి మధ్యకాలంలో తుది మొదలు లేనివాడివై నిండైన మహిమతో కూడి నేను పరమాత్ముడిపై ఉంటాను. నీవు ఇందాక నన్ను జగత్తును నిర్మించడానికి హేతువైన మాయా విధానాన్ని గురించి అడిగావు. లేని వస్తువు ఉన్నట్లు తోచి విచారించి చూస్తే లేదని స్పష్టమవుతుంది. ఇది దేని మహిమ వలన జరుగుతున్నదో అదే నా మాయ విశేషమని గుర్తుంచుకో. మాయా ప్రభావం వలన లేని వస్తువు కనిపించడము, ఉన్న వస్తువు కనపడకపోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ పరబ్రహ్మ స్వరూపము అన్ని దేశాల్లోనూ అన్ని కాలాల్లోనూ ఇలాగే ఉంటుంది, కానీ మార్పు చెందదు. నేను ఇప్పుడు చెప్పినదే తత్వస్వరూపమైన అర్థమని గ్రహించు. అలా చేస్తే జగత్తును నిర్మాణం చేసేటప్పుడు మోహము అంటదు. నీవు చేయవలసిన పని మానకు, ఈ సృష్టి కార్యాన్ని ప్రారంభించు. అప్పుడు అంతటా కూడా అన్ని లోకాల్లో ప్రకాశించే నన్ను నీవు చూడ చూడగలుగుతావు. నాలో దాగి ఉన్న ప్రాణి సమూహాలన్నీ కూడా నీకు కనిపిస్తాయి. కనుక అహంకారమే మూలతత్వంగా గ్రహించి నీవు సృష్టి చెయ్యి. ఈ విధంగా భగవంతుడైనటువంటి పరమేశ్వరుడు బ్రహ్మకు సృష్టి కార్యము నిర్వర్తించడానికి ఆనతినిచ్చాడు. అనంతరము తన వైకుంఠం లోకంతో సహా అంతర్ధానం చెందాడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.